బులెటిన్ BreakingNews చూస్తున్నాం. జూబ్లీహిల్స్ అసెంబ్లీ నియోజకవర్గ ఉప ఎన్నికకు రంగం సిద్ధమైంది. సోమవారం నుంచి నామినేషన్ల స్వీకరణ ప్రక్రియ ప్రారంభం కానుండటంతో అధికారులు అన్ని ఏర్పాట్లు పూర్తి చేశారు. ఈ ప్రక్రియను శాంతియుతంగా నిర్వహించేందుకు పోలీసులు కట్టుదిట్టమైన భద్రతా చర్యలు చేపట్టారు. నామినేషన్ల కేంద్రంగా ఉన్న షేక్పేట తహసీల్దార్ కార్యాలయం పరిసరాల్లో వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ విధిస్తున్నట్లు ప్రకటించారు. జూబ్లీహిల్స్ అసెంబ్లీ నియోజకవర్గ ఉప ఎన్నికకు రంగం సిద్ధమైనట్టుగా తెలుస్తుంది. అయితే దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి భరత్ అందిస్తారు. భరత్,
ఎస్ లావణ్య, ఆల్రెడీ అటు జూబ్లీహిల్స్ బై ఎలక్షన్ సంబంధించి సర్వం సిద్ధం చేసిందని చెప్పొచ్చు. అటు బీఆర్ఎస్ కార్యకర్తలు కానివ్వండి, కాంగ్రెస్ కార్యకర్తలు కానివ్వండి, ఆల్రెడీ వాళ్ళ ప్రచారాలు అయితే స్టార్ట్ అయ్యాయని చెప్పొచ్చు. ఆల్రెడీ దీనికి సంబంధించి వాహనాలు కూడా రెడీ చేసుకొని కార్యకర్తలు భారీ ఎత్తున కొద్ది వేలాది సంఖ్యలో రోజువారీగా డివిజన్ వైజ్ గా తిరుగుతున్నట్టుగా అయితే తెలుస్తుంది. దీనికి సంబంధించి కంప్లీట్ గా డివిజన్ వైజ్ గా ఎవరెవరినైతే లీడర్స్ ని వాళ్ళు డివైడ్ చేస్తారో ఆ డివిజన్ లో అయితే వాళ్ళు ప్రచారాలు అయితే భారీ ఎత్తున చేస్తున్నట్టుగా అయితే తెలుస్తుంది. సో ఖచ్చితంగా గెలుపు మాదే మాదే అన్నట్టుగా తగోఫార్ పైన నడుస్తుందనే చెప్పొచ్చు. అండ్ ఖచ్చితంగా దానికి సంబంధించి అటు కొన్ని నియోజకవర్గాలకు సంబంధించిన అటు కార్యకర్తలు కూడా అటు బీఆర్ఎస్ పార్టీలో ఈ రోజు జాయిన్ అవ్వడం జరుగుతుంది. అదేవిధంగా కాంగ్రెస్ పార్టీలో కూడా కొద్ది వరకు జాయిన్ అయిన సందర్భం కూడా కనిపిస్తుంది. ఖచ్చితంగా అంటే ప్రతి చోట కేవలం నియోజకవర్గంకి సంబంధించిన ఎన్ని డివిజన్స్ ఉన్నాయి అన్ని డివిజన్ లో ఆల్రెడీ ఉన్న కార్పొరేటర్ల సహాయంతో, అదేవిధంగా కంప్లీట్ గా పొలిటికల్ గా ఉన్న ఎవరెవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఏకమై ప్రతి ఇంటింటికి గడప గడపకి వెళ్ళి కూడా ప్రచారం చేస్తున్నట్టుగా అయితే తెలుస్తుంది. ఖచ్చితంగా రానున్న రోజుల్లో ఏ పార్టీ వస్తుందని చెప్పి కూడా అటు ప్రజలందరికీ అందరికి కూడా ఆసక్తిగా ఉందని చెప్పొచ్చు. ఖచ్చితంగా అంటే నువ్వా నేనా అన్నట్టుగా అయితే పోటా పోటీగా అయితే ఈ రాజకీయం ఉండబోతుంది. కంప్లీట్ గా అటు తెలంగాణ రాష్ట్రం మొత్తం చూపు కూడా ఇటు జూబ్లీహిల్స్ ఎలక్షన్ పైన ఎలక్షన్ పైనే ఉన్నట్టుగా అయితే కనిపిస్తుంది. అండ్ ఆల్రెడీ చూసినట్టయితే ప్రతి నియోజక అటు బీఆర్ఎస్ పార్టీలో చూసినట్టయితే ఇతర నియోజకవర్గానికి సంబంధించిన ఎమ్మెల్యేలు కానివ్వండి, ఎమ్మెల్సీలు కానివ్వండి, ఆల్రెడీ వీళ్ళందరికీ కూడా అటు నియోజకవర్గ ఇన్ఛార్జ్ పొజిషన్స్ ఇచ్చారు కాబట్టి వాళ్ళే డైరెక్ట్ గా రంగంలో దిగి ఇంటింటికి వెళ్ళి వాళ్ళు ప్రచారాలు చేస్తున్నట్టుగా తెలుస్తుంది. ఇందులో ఖచ్చితంగా అటు మాగంటి సునీతకి సపోర్ట్ గా బీఆర్ఎస్ పార్టీ మొత్తం ఏకమైనట్టుగా తెలుస్తుంది. అండ్ అటు నవీన్ యాదవ్ కి చూసినట్టయితే ఆల్రెడీ నవీన్ యాదవ్ కూడా అటు బీఆర్ఎస్ కాంగ్రెస్ కి సంబంధించిన కార్యకర్తలు, అదే విధంగా లీడర్లు అందరూ కూడా ఆల్రెడీ వాళ్ళకు ముందు నుంచి ఉన్న బ్యాక్గ్రౌండ్ ఖచ్చితంగా ఉంది కాబట్టి వాళ్ళకి సంబంధించిన నాయకులు అందరూ కూడా వాళ్ళతో కూడా ఏకమై కూడా వాళ్ళు కూడా ఇంటింటికి వెళ్ళి ప్రచారాలు చేస్తున్నట్టుగా తెలుస్తుంది. కానీ ఇప్పటి వరకు బీజేపీకి సంబంధించిన అభ్యర్థిని అయితే ప్రకటించలేదు. కేవలం ఈ రెండు టీమ్స్ అంటే ఈ రెండు పార్టీలు మాత్రమే ఇప్పుడు ప్రజల వద్ద అయితే వాళ్ళ ఆదరణ కోసం అయితే ప్రతి ఇంటింటికి అయితే తిరుగుతున్నట్టుగా అయితే తెలుస్తుంది లావణ్య.
రైట్ భరత్, అంటే ఇప్పుడు నామినేషన్ల కేంద్రంగా ఉన్న షేక్పేట తహసీల్దార్ కార్యాలయం పరిసరాల్లో నూట నలభై నాలుగు సెక్షన్ విధిస్తున్నట్లు ప్రకటించారు. అసలు ఏంటి?
ఎస్, ఖచ్చితంగా. ఎందుకంటే ఆల్రెడీ షేక్పేట అనేది చాలా ఎక్కువగా అంటే జూబ్లీహిల్స్ కంప్లీట్ నియోజకవర్గంలో ఎక్కువ పాపులేషన్ ఉన్న ఏరియా కాబట్టి ఖచ్చితంగా క్రౌడ్ ఎక్కువ ఉంటుంది కాబట్టి అక్కడ ఏదైనా ఏదైనా అవాంఛనీయ సంఘటన జరిగే అవకాశం ఉంటుందన్న నేపథ్యంలోనే వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ విధిస్తున్నట్టుగా తెలుస్తుంది. దీనికి సంబంధించి ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా అటు పోలీస్ బందోబస్తు నడుమ రేపు నామినేషన్ కూడా జరగాలి. ఎందుకంటే పార్టీల వారిగా కూడా కొన్ని గొడవలయ్యే అవకాశం ఉంటుంది కాబట్టి, ఎందుకంటే ఇప్పుడు ప్రజలు చాలా మంది అటు కొంతమంది బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్ కి, కాంగ్రెస్ నుంచి బీఆర్ఎస్ కి, అదేవిధంగా బీజేపీలోకి వెళ్ళిన ప్రజలు చాలా మంది నాయకులు ఉన్నారు కాబట్టి అలాంటి ఎవరికి ఎటువంటి ఇబ్బంది లేకుండా గొడవలు అల్లర్లు జరగకుండా కూడా ఒక ఈ వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అయితే విధిస్తున్నట్టుగా తెలుస్తుంది. ఎక్కువగా బహిర్గతంగా అక్కడ ఎవరైనా ఉన్నా కూడా వాళ్ళని పోలీసులు అయితే అక్కడ నుంచి పంపించే ప్రయత్నం అయితే చేస్తున్నారు. కంప్లీట్ ఒక కర్ఫ్యూ రేంజ్ లో చేస్తున్నట్టుగా తెలుస్తుంది. ఎందుకంటే గొడవలు అయ్యే నేపథ్యం కనిపిస్తుంది కాబట్టి అలాంటి అవాంఛనీయ సంఘటన జరగొద్దన్న నేపథ్యంతోనే అటు వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ విధించినట్టుగా అయితే తెలుస్తుంది లావణ్య.
Thank you Bharat.